దుర్గి మండలంలోని వివిధ డినామినేషన్స్ సంభందించిన చర్చిలో క్రైస్తవులు గుడ్ ఫ్రైడే భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. శ్రమల ధ్యాన కాలంలో క్రైస్తవులు మాలధారణ ధరించి 40 రోజులు ఉపవాస ధ్యాన ప్రార్థన చేసిన చివరి రోజున గుడ్ ఫ్రైడే జరుపుకుంటారు. యేసు ప్రభువును కపాలమునబడి స్వస్థలం శిలువపై వేలాడదీసి వేదన బాధలకు గురి చేశారన్నారు. యేసు శిలువపై 7 మాటలు పలికి తన ఆత్మను తన తండ్రికి అప్పగించారని పాస్టర్ యోహాను సందేశం ఇచ్చారు. 7 మాటల సారాంశం ఏమిటంటే ప్రేమించుట, క్షమించుట, ప్రార్థించుట అన్నారు. ఆయన హింసలకు గురి చేసిన వారిని గురించి తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమన్నారు. చివరిగా ముగింపు ప్రార్థన చేసి ఆశీర్వదించారు.
దేవాయని కూడా నాడు మనసు శ్రీదేవా సుత పలికితేవి.
కోసమే కాచినావు, అడుగడుగున రక్త బిందు.
శిలువలో మూడు రకాలు ఉన్నవి. ఒకటి ఇంటూ ఆకారం అంద్రే శిలువ, ఈ ఆకారం అంతని శిలువ. వరకు ఆ దేశమంతా కూడా చీకటి కలిగి ఉన్నది. ఈ 6 గంటలు యేసుక్రీస్తు వారి గెత్సెమనే పట్టుకుని వారు తీసుకున్న తర్వాత ఆ యెరూషలేము వీధులన్నీ కూడా తిప్పేశారు. గొల్గొతా గిరితో ఆయన కొట్టారు. ఆయన కొరడా దెబ్బలతో కొట్టినప్పుడు ఆయన చర్మము రక్తం రెప్పల వలె చినిగిపోయింది, మాంసము బయటకు వచ్చేసాయి. దెబ్బలతో కొట్టున్నప్పుడు ఆ చర్మం నుంచి మరి రక్తపు ముద్దలు బయటకు వస్తున్నాయి. ఎంత రక్తం పోయింది కదా, ఎంత రక్తం. కాబట్టి యెరూషలేము వీధి నుంచి గొల్గొతా గిరి వరకు ఆయన శిలువ మోసుకుంటూ వెళ్తున్నప్పుడు అక్కడ ఉన్నట్టు రక్తమంతా కూడా కారిపోయింది.
చేరిన నాడు
మరణ కొయ్యపై ఉండి శ్రమ పడుతూ ఉంటే ప్రకృతి కూడా చలించిపోయింది. అంతే కదా, ప్రకృతి కూడా చూసి సైలెంట్ గా ఉండలేదు. జీవం లేని ప్రకృతి కూడా యేసు ప్రభు వారు ఉరి కొయ్యపై మరణ కొయ్యపై వేలాడుతుంటే ప్రకృతి కూడా చూసి తట్టుకోలేక చలించిపోయింది అనమాట. కానీ మనం చలిస్తున్నామా? యేసు ప్రభు వారి యొక్క మరణ బాధను చూసి చలించడం లేదా? కాకపోతే చలించాలి, ఖచ్చితంగా చలించాలి. ఎందుకని? ఆయన మన కోసమే వచ్చాడు భూమి మీదకి, ముఖ్యంగా మన కోసము, ఈ ఇండియాలో ఉన్న మన కోసమే వచ్చాడు. ఎందుకంటే చెప్తారండి, మన దేశంలో క్రీస్తు రాకముందు, క్రీస్తు వచ్చిన తర్వాత మన జీవితాలు ఎలా ఉన్నాయో చదువుకున్న వాళ్ళకి అందరికీ చాలా చక్కగా తెలుసు. ఇప్పుడు ఎలా ఉన్నాయో అందరికీ తెలుసు. ఇప్పుడున్న చాలా పెద్దవాళ్ళకు కూడా తెలుసు. ఎందుకంటే పాతకాలంలో మనం వెలువైపడ్డాం. ఊళ్ళో ఎక్కడ పెట్టినా చూడండి, మన ఇల్లు అని ఊరు బయటే ఉంటాయి, ఊర్లో ఉండవు, మంచి బట్టలు ఉండవు, చదువు ఉండదు, గుళ్ళోకి రానియరు, బళ్ళోకి రానియరు.
రక్తం ఏదో కారుతుందని నాకు రెడ్లని, మేకలను, గొర్రెలను చిందించడం ద్వారా, వారి రక్తము ద్వారా, మా ప్రభు, వారి రక్తము ద్వారా అయ్యా మా ప్రభువా, వారి పాప క్షమాపణ నిరీక్షించున్నారు. కానీ మా తండ్రి పస్కా పండుగ నాడు అయ్యా మధ్యాహ్న కాలమున 3 గంటల సమయంలో ప్రభువా పస్కా పండుగ గొప్ప దేవా, నీకే స్తోత్రమునాయనా. యేసు రక్తము ప్రతి పాపము పవిత్రులుగా చేస్తూ వాగ్దానం చేసి ఉంటున్నారు అయ్యా. ప్రతి బిడ్డ కూడా ప్రభువా వారి పాపాన్ని ఒప్పుకుని మా ప్రభువా పశ్చాత్తాపడి ప్రభువా అయ్యా నీ యొక్క నిత్యరాజ్యాన్ని వారికి ఇస్తున్నాం.